జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం మరో ఉద్యమానికి సిద్ధం కావాలని మాజీ ప్రెస్ అకాడమీ చైర్మన్, టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ TUWJ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో దేశం ఎక్కడా లేని విధంగా జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేశామని, 50 ఏండ్ల నుండి ఉన్న సంఘం చేయలేని పనులను 10 సంవత్సరాలలో పనిచేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుతి సాగర్, టెంజు రాష్ట్ర అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, జిల్లా కన్వీనర్ ఉమేష్, కో కన్వీనర్లు రేణుకుంట్ల శ్రీనివాస్, చెట్ల రమేష్, సీనియర్ జర్నలిస్ట్ మునీర్, నగేష్, జిల్లాలో జర్నలిస్టులు పాల్గొన్నారు. అనంతరం జర్నలిస్టులకు సభ్యత్వం అందజేశారు.
కాదు కాదు, బడిబండ కాదు, వేరే నిర్బంధం మీద వచ్చినాం కదా అందరం. అందరిని పట్టుకొని వచ్చినాం కదా.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఇది అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. చెట్ల రమేష్ గారు.
మళ్ళీ పైసలు లేని సభ్యత్వం పైసలు ఇస్తారు.
లేదు సార్, డబ్బులు ఇచ్చలేదు. పైసలు లేని సభ్యత్వం కోరుతున్నాం. కోరుతున్నాం. Thank you very much. Thank you very much.
అయినా ఎందుకో మళ్ళీ మీరు ఇది యూనియన్ మీద ప్రేమతోటి ఇక్కడ దాకా వచ్చినారు. మీకు అభినందన. మీరు నమ్ముతున్నారు, ఈ యూనియన్తో ఉందామని అనుకుంటున్నారు. చాలామంది ఈ యూనియన్ని విడిచిపెట్టి పోవడానికి ఇష్టపడడం లేదు. మన యూనియన్ బతుకుదెరువు అక్కడ అంటే యూనియన్ ఇంకా ఎదగడానికి స్కోప్ ఉన్నది ఎందుకు అంటే అక్కడ ఉంది. నిజానికి మీరు 40-50 ఏళ్ళుగా అంత దీంట్లో సీనియర్లు ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఏం చేసినా ఇంతకుముందు యూనియన్లు మనం ఏం చేయలేదని అనుకుంటున్నాము.
ఏం చేసినా చెప్తే మనం ఏం చేయలేదో అర్థమవుతుంది. ఏం చేసినామనేది నేను వివరించడానికి నిజానికి అంతకుముందు జరిగిన పనులేవి కాదు. కానీ వాళ్ళది ఎక్కడ ప్రచారం అంటే, ఇప్పుడు ఒక మీడియా అకాడమీ వచ్చి దాదాపు 8 నెలలు అయింది. ఆయన ఏం చేస్తున్నాడు? ఏం లేదు. రేపు పొద్దున ఈ సమస్యలన్నీ కూడా వస్తాయి. కానీ వాళ్ళు చెప్పేది అట్లా లేదు, మనం ఏదో చేయలేదని. తర్వాత ఎప్పుడన్నా మనము జై కేసీఆర్ అన్నామా? మన మీటింగ్లలో అన్నామా? జై బీఆర్ఎస్ టీఆర్ఎస్ అన్నామా? కానీ బట్టగాల్సి మీదేస్తున్నారు. ప్రధానంగా ఎక్కడైతే ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఒక పెద్ద 10,000 మందితోటి మనం మీటింగ్ పెట్టుకున్నామో, యూనియన్ ఆవిర్భావం చేసుకున్నామో, అప్పుడే మనం ఒక మాట మాట్లాడుకున్నాం, తీర్మానం చేసుకున్నాం మనం. ఏమనంటే, రాష్ట్రంలో అప్పుడు గవర్నమెంట్ రాలే, కేసీఆర్ ముఖ్య అతిథిగా వచ్చినాడు, కానీ గవర్నమెంట్ అప్పటి వరకు రాలేదు. కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా Telangana union of working journalist, Telangana పోరాటం నుంచి ఆ వారసత్వం నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ కుదురుకునేదాకా ఏ పార్టీ వచ్చినా, అది కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్ట్ కావచ్చు, లేకుంటే టీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీ వచ్చినా మనం ఆందోళన పదం కాకుండా వాళ్ళతోటి మామూలుగా ఉంటూనే సంప్రదింపుల ద్వారా మన సమస్యలు పరిష్కరించుకోవాలని ఒక తీర్మానం చేసినాము. మీలో రాష్ట్ర నాయకత్వం సభలలో పాల్గొన్న వాళ్ళకి ఇది అర్థమై ఉండాలి. అట్లనే బిహేవ్ చేసినాం మనం. ఎన్నడూ జై టీఆర్ఎస్ అనలేదు, కండువాలు కప్పుకొని తిరగలేదు, కానీ మన మీద బట్టగాల్సి చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక్క మాట ఎవరి మీద దాడి జరిగిందా ఒక్క మాట మాట్లాడుతున్నారు. గవర్నమెంట్లో ఉండే వాళ్ళు మాట్లాడే అవకాశం రాదు. మీడియా అకాడమీ చైర్మన్ మాట్లాడాడు, కానీ యూనియన్ మాట్లాడుతున్నారు. అంతకుముందు యూనియన్ ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసిందో గుర్తుపెట్టుకోండి. ఢిల్లీకి పోయి 200 మంది చనిపోయినారండి, వాళ్ళకు ఒక్క పైస ఇవ్వలేదన్నారు. చనిపోయిన జర్నలిస్టులకు డబ్బులు ఇవ్వడం అనేది తెచ్చిందే తెలంగాణ వచ్చినాక తెలంగాణ గవర్నమెంట్లో వచ్చిన పథకం అది. దానికోసమే 42 కోట్ల కార్పస్ ఫండ్, దానికోసమే 100 కోట్లు ఇస్తాను. 400 కుటుంబాలని వల్ల దాంతో ఏదో పెద్దగా వస్తుందని కాదు, కానీ మండల స్థాయిలో ఉన్న వాళ్ళకి ఆ 1,00,000 రూపాయలు కానీ, ఆ 3,000 పెన్షన్ కానీ, లేదా పిల్లలు ఉంటే ఒక 1,000 రూపాయలు కానీ ఇట్లా వచ్చుడు ఎంత ఉపయోగపడ్డదని మీరు ఊహించలేరు. నాతో ఆ కుటుంబాలు మాట్లాడినప్పుడు నాకు తెలుసు అది. ఎవరు సాధించినారు అది? తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ మీరే, మనదది. అకాడమీ నుంచి డబ్బులు వచ్చినాయేమో కావచ్చు, కానీ ఆ స్ట్రగుల్ చేసిందంతా, ప్రపోజల్ చేసిందంతా, ఇట్లాంటిది ఒకటి ఉండాలనేది చేసిందంతా కూడా టీయూడబ్ల్యూజేనే.
అది ఒకటి అన్నారు. ఇప్పుడు మీరు ఇప్పుడు కార్డు చెల్లడం లేదు. ఏది మరి కార్డు? కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వచ్చి ఏడాది అయింది. కార్డు ఏది? కార్డు సమస్య ఎక్కడ ఉందంటే, వచ్చినాక కార్డు తెచ్చింది ఎట్లా అంటే పాతాళలోకంలో ఉన్నట్టుగా సెక్రటరియట్లోకి పోయి ఫైళ్ళన్నీ పాతవి వెతికి వాటిని తీసి ఫోటోలు ఉంటాయి అవి కొన్ని, అదేదో పెద్ద సాహసమైనట్టుగా తెచ్చి ఒక హెల్త్ కార్డు తెస్తే అసంతృప్తిగా ఉన్నావు ఇంకా ఫోటోగ్రాఫర్ లేదుగా, అసంతృప్తి లేదు. ఎందుకంటే నేను మాట్లాడుతాను తర్వాత మీరిద్దరు మాట్లాడుకుంటే ఏమైనా అసంతృప్తి. అయితే అట్లా ఒక హెల్త్ కార్డు తెచ్చింది, 2 ఏళ్ళు 3 ఏళ్ళు నడిచింది.
అక్రిడేషన్లు అయితేనేమి, మిగతా సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి చాలా వరకు చేస్తున్నాం. ప్రధానంగా మంచిర్యాల జిల్లాలో కోవిడ్ సమయంలో కానీ, ఆ తర్వాత అనారోగ్యంతో మృతి చెందిన చాలామంది జర్నలిస్టులకు మన టీయూడబ్ల్యూఏ ప్రెస్ అకాడమీ తరఫున మనం ఎన్నో సహాయ కార్యక్రమాలు కూడా వాళ్ళను ఆ కుటుంబం ఆర్థికంగా ఏదైతే రోడ్డున పడకుండా ఆ కుటుంబాలను కూడా ఎన్నో మనం ఆదుకున్నాం. ఆ చెన్నూరు అయితేనేమి, లక్షెట్టిపేటలో, అలాగే బెల్లంపల్లి మల్లేష్, లక్షెట్టిపేటలో ప్రశాంత్, వీళ్ళందరూ కూడా ఆకస్మికంగా ఆ సమయంలో వాళ్ళందరూ కూడా మృతి చెందడంతో ఆ కుటుంబాలు రోడ్డున పడకుండా జిల్లా కమిటీ విజ్ఞప్తి మేరకు అప్పుడు ఉదారంగా స్పందించి అల్లం నారాయణ సార్ వాళ్ళ కుటుంబాలను కూడా మన ప్రెస్ అకాడమీ తరఫున కూడా ఆదుకున్నాం. గతంలో ఎన్నడూ లేనట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి బడ్జెట్లో 10 కోట్ల రూపాయలు ప్రెస్ అకాడమీకి ఆ ప్రభుత్వం కేటాయించడం, అల్లం నారాయణ సార్ నాయకత్వంలో విజ్ఞప్తి మేరకు ఆ కార్పస్ ఫండ్ తోటి మనందరం కూడా ఏదైతే జర్నలిస్ట్ సోదరులు రాష్ట్రంలో అకస్మాత్తుగా మరణిస్తే ఆ కుటుంబాలు వీధిన పడకుండా ఎంతోమందిని ఆదుకున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇదే విధంగా ఈ మధ్య చాలా రోజుల తర్వాత వారు ఇక్కడికి రావడం, సభ్యత్వ నమోదు రాష్ట్రంలోనే మొదటిసారిగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని మంచిర్యాల జిల్లాలో స్టార్ట్ చేస్తామనడం, సమయం తక్కువ ఉన్నప్పటికీ మేమందరం కూడా మా జిల్లా కమిటీ అందరం కూడా కృషితోటి ఈ కార్యక్రమాల్లో విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా
మిత్రులారా, మన మాట్లాడినారు జిల్లాలో నిజంగా మన వాళ్ళ మధ్యలో కూడా కొంత సమన్వయం కొరవడడం, మండల స్థాయిలో జిల్లా స్థాయిలో అనుకున్న స్థాయిలో ఒక ట్రేడ్ యూనియన్గా సమావేశాలు పెట్టడంలో కొంత విఫలం చెందినట్టు ఈరోజే కాదు, మేము జనరల్గా ఫోన్లలో మాట్లాడుకున్నప్పుడు కూడా మా దృష్టికి వచ్చింది. కారణాలు ఏమైనా ఉండొచ్చు. మొన్నటిదాకా నిజంగా అందరూ ఏమనుకోనంటే అధికారిక సంఘం కదా, సారే చైర్మన్ కదా, ఏమన్నా సమావేశం పెట్టినా పెట్టకున్నా అన్ని సమస్యలు ఏవో ఒకటి పరిష్కారం అవుతున్నాయి కదా అనేటటువంటి ఒక దాంట్లో కూడా ఒక సంపూర్ణమైనటువంటి ఒక ట్రేడ్ యూనియన్గా మనం ఈ సభ్యత్వ నమోదు నిర్వహించడం కానీ, రెండేళ్లకోసారి ఎన్నికలు జరుపుకోవడం కానీ, ఇట్లాంటి విషయాల్లో తాత్సారం చేసిన విషయం వాస్తవం. వాస్తవాలు ఎప్పుడైనా ఒప్పుకోవాలి. కానీ మా రవినాయక్ అన్నాడు, అటు పోయిండు ఇప్పుడు ఆసిఫాబాద్. కానీ 10 ఏళ్లలో ఏం జరిగింది, అంతకుముందు ఉన్న 40-50 ఏళ్లలో సీనియర్ మిత్రులు మా మునీర్ అన్నగిన వచ్చింటే కూడా బాగుండే, ఇంకా రాలేదు. 40 ఏళ్ల ఒక సంఘ చరిత్ర ఏంది, ఏం తీసుకొచ్చారు ఈ రాష్ట్రంలో? 10 ఏళ్లలో మనం ఒక ట్రేడ్ యూనియన్కి వచ్చిన తర్వాత, అంతకుముందు తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం మీ అందరికి తెలియదు కాదు, ఇక్కడంతా ఉద్యమకారులు ఉన్నటువంటి ప్రాంతం మంచిర్యాల. జర్నలిస్ట్ ఫోరం నుంచి 14 ఏళ్ళు తెలంగాణ ఉద్యమం చేసిన చరిత్ర మీకు తెలుసు. తర్వాత యూనియన్గా రూపాంతరం చెందిన తర్వాత సంక్షేమ ఫలాలు ఏ విధంగా మనకు అందరం స్టార్ట్ అయినాయి కూడా మీరు అందరు తెలుసుకోవాలి. తెలియదని కాదు, కొత్తగా చెప్పేది ఏం లేదు, ఇక్కడ తెరిచిన పుస్తకమే మనది. 10 కోట్లు మేము ఫస్ట్ యూనియన్ పెట్టిన తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అల్లం సార్ మేమంతా కలిసిపోయి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కలిసినప్పుడు, సార్ ఉమ్మడి రాష్ట్రంలో దశాబ్దాలుగా చూస్తున్నాం, కోటి రూపాయల కంటే ఫండ్ పెంచుతలేరు, ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కోటి రూపాయల ఫండ్ ఎవరికైతుంది, ఏంటికి సరిపోతుంది, ఒక 10 కోట్ల ఫండ్ ఇవ్వండి అని అడిగినాం. ఆయన కొద్ది పెద్ద గుండె, మీకు 10 కోట్లు ఏం సరిపోతుంది, ఓ 100 కోట్లు ఇస్తా పోండి అని చెప్పేసి అప్పుడు కేసీఆర్ గారు ప్రకటించినారు. ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇవ్వడం ఒకసారి ఇవ్వలే, కానీ చివరాఖరి వరకు సారు ఎప్పుడు పోయి ఇంకా పెంచండి ఇంకా పెంచండి ఉన్న దాంట్లో రిలీజ్ చేయండి అంటే ఒక 42 కోట్ల రూపాయల ఫండ్ సాధించినటువంటి చరిత్ర ఎవరికైనా ఉందంటే అది మన యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు, మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్న అల్లం నారాయణ గారి సొంతం అది. ఎందుకు 42 కోట్లు ఈ ఫండ్తో ఎంత సంక్షేమ ఫలాలు అందినాయో మీ అందరికి ఒక మాట చెప్తా, సందర్భం వచ్చింది కాబట్టి. ఎందుకంటే మా మిత్రుడు రవే ఏం కాకపోయా అని చెప్పేసి అన్నాడు. ఒక 4 గతంలో ఏదన్నా హాస్పిటల్లో చేరితే ఇంత బిల్లు పెట్టుకుంటే మీ అందరికి గుర్తుని ఉంటుంది, ఏదన్నా ఫండ్ కోసం పోతే 5,000 2,000 3,000 వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఇచ్చేటోళ్ళు. అట్లాంటిది మనం ఒక క్యాష్లెస్ హెల్త్ కార్డు 10 లక్షల రూపాయలకు మించి వైద్యం అందించే ఒక హెల్త్ కార్డును సాధించుకోగలిగినాం. దాదాపుగా 42 కోట్లతో 16 కోట్ల రూపాయల సంక్షేమం కింద 7 కోట్లు కరోనా టైంలోనే ఇచ్చినాడు సారు. దాదాపు 3,900.